పరిశ దేవుని నామానికి వందనాలు. బెదర్ గారికి, సిస్టర్ గారికి నా హృదయపూర్వకంగా వందనాలండి. నేను ఈ వాక్యాలు చూడటం ఫిబ్రవరిలో మొదలుపెట్టానండి. నా అనుకోని రీతిగా నా పరిస్థితుల వల్ల నేను చూసితో స్వత్తంతో నాకు యూట్యూబ్లో వాక్యము శృతి సువాసన అనే వాక్యము ద్వారా నేను బలం పొందానండి. నాకు ఎంతగానో కీళ్ళ నొప్పులు తగ్గిపోయినాయండి. నేను ఎంతో ఆరోగ్యం నాకు దేవుడు నాకు ఇచ్చినట్టు ఇచ్చాడండి. అందుని బట్టి దేవునికి మహిమ. తర్వాత నేను చిన్న కానుక పంపించాలని అయ్యగారికి నేను ఎంతగానో ఆశపడి ఐదు వందలు పంపించానండి. నాకైతే రాతం రాదండి. రాతం రాకపోయేటప్పటికి మా మా పాపతో పంపించానండి. పంపిస్తాం కాబట్టి నాకు రాదండి. ఫోన్ చూస్తానండి. ఫోన్ ఉంది కానీ ఫోన్ చూస్తాను. ఇలా ఏ మెసేజ్లు పంపిస్తాను కానీ నాకు ఆ డబ్బులతో పంపిస్తాం నాకు పెద్ద చదువుకోలేదండి నేను. తర్వాత బైబిల్ ఏదో కొద్దిగా చదువుతానండి. తర్వాత నేను యూట్యూబ్లో వాక్యాలు విని నేను ఎంతగానో బలం పొందుతున్నానండి. తర్వాత మీరు చిన్న కానుక పంపించాను, శనివారం పంపించాను. తర్వాత శనివారం వచ్చేటప్పటికి నాకు గొప్ప మేలు జరిగినాయండి. మా నా భర్త ఇచ్చిన డబ్బులు ఇవ్వలేదండి. వాళ్ళు అడుగుతూ అడుగుతున్నాం కానీ ఇత్తలేదండి. ఇవ్వకపోయేటప్పటికి వాళ్ళే ఫోన్ చేసి మీ డబ్బులు పంపిస్తున్నాను ఇరవై వేలు, తర్వాత ఉన్న డబ్బులు పంపిస్తామనేసి అన్నారండి. దేవుని కృపను బట్టి దేవుడు చేసిన మేలని నేను ఎంతో సంతోషించానండి. కానుక పంపించడం ద్వారా ఈ కార్యం జరిగిందని నేను హృదయపూర్వకంగా నమ్ముచున్నానండి. అదే అదే కాకుండా మళ్ళీ నా బిడ్డడండి జాబ్ చేస్తున్నాడండి, బ్యాంకులో చేస్తున్నాడు, ప్రైవేట్ జాబే, మేనేజర్ చేస్తున్నాడు. తర్వాత బిడ్డడికి ప్రమోషన్ రావాలి వస్తుందని ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నామండి. ఒకసారి అయ్యగారికి ప్రార్థన చేయించానండి. అయితే ప్రమోషన్ రావట్లేదండి. ఏంటి ప్రభా రావట్లేదండి. రోజును అయ్యగారు చెప్పినట్లు ప్రార్థన వచ్చినందుకు వందనాలు, వచ్చినందుకు వందనాలు ప్రభా అని ప్రార్థన. అదే విధముగా నేను ప్రార్థన విధానం మార్చుకున్నానండి. నేను మార్చుకున్నాను. నేను ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఎప్పుడూ క్రైస్తవులు అయినప్పటికీ ఈ విధానం నాకు తెలియదు. ఇప్పుడు పలిగితే కలుగుతుందని ముందు మీరు అయిపోయిందని నమ్మండి, అయిపోయిందని నమ్మండి, అయిపోయినందుకు వందనాలు, స్వస్థపరిచినందుకు వందనాలు. ఈ విధముగా ప్రార్థనను మా ప్రార్థన విధానం మార్చుకున్నందుకు నాకు గొప్ప మేలు కలిగిందండి. అలాగే బిడ్డడికి ప్రమోషన్ వచ్చినందుకు వందనాలయ్యా, కృతజ్ఞతలు ప్రభా అని నేను చెప్పుకుంటూ ప్రార్థన చేస్తున్నానండి. పేపర్ మీద నాకు రాతమైతే రాదు పెద్దగాను, thank you Jesus, thank you Jesus అని రాసి పెట్టుకుంటున్నాను. ద్వారాగా ఈ కార్యం నా పట్ల జరిగిందండి. నా బిడ్డడికి ప్రమోషన్ వచ్చిందండి. నాలుగు ఐదు బ్రాంచులకి మేనేజర్ పోస్ట్ ఇచ్చారండి.
దేవుడు ఎంతో గొప్ప దేవుడు అండి. గొప్ప దేవుడు అంటే గొప్ప దేవుడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే అసలు అమ్మ సత్యము కాని దేవుడు అండి. అంత అద్భుత కార్యము నా పట్ల చేశాడండి. నా బిడ్డడికి వివాహం కావాలని నేను ఎంతో ఆశపడుతున్నానండి. తొందరపడి నిర్ణయం వల్ల ప్రభు మేము తొందరపడిపోయి వివాహం జరిగిపోయిందండి. అయినప్పటికీ నా అమ్మాయికి బాబుకి కలవలేదండి. ఆ అమ్మాయి వెళ్ళిపోయిందండి. అయితే బాబు కోసం వివాహం చేయాలని నేను ఎంతో ఆశపడుతున్నానండి. ఆశ నెరవేర్చేసినందుకు, జరిగిపోయినందుకు నేను చూస్తున్నానండి. వివాహం జరిగిపోయినందుకు జరిగించేసిన నా దేవుడికి మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నేను అడిగిన పొందుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఈయన ఇలాంటి సాక్షులు అనేకమైన బిడ్డలు ఉత్సవంలో విని ఇంకా అనేకమైన బిడ్డలు ఎంత గొప్ప సాక్షులుగా నిలబడాలని నా ఆశ, నా కోరిక. ఇంకా నేను నా బిడ్డ నా బిడ్డ పట్ల గొప్ప సాక్షి మరొకసారి చెప్పాలని నా ఆశ, నా కోరిక. చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.